అవునవునవును, పోతుందా? చూస్తున్నారా? అతి దుర్గా మౌనిక ఆర్డర్కి నడుచుకుంటూ పోమన్నా పోతా.
పోతావురా, మధ్యలో ఎలుగుబంటి వస్తే నీ చిప్ప కటింగ్కి గుండు కొడుతుంది.
వచ్చింది ఆడ ఉంది, ఇంకేం క్లారిటీ ఉంది కదా. దాని ఇప్పైనైతే ఎలుగుబంటి అయితే కొట్టింది. ఇప్పుడు అవతల కనపడిస్తున్నాయా? నిన్న నైట్ ఎలుగుబంటి వచ్చినప్పుడు నువ్వు చూసినావు కళ్ళతోని.
ఇగో ఒకసారి కాదు, 100 సార్లు చూసాను.
నిన్నేమంది అప్పుడు అది?
ఎందుకన్నది పోయి లోపల గేట్ వేసుకుంటాం, పోయి లోపల గేట్ వేసుకుంటాం.
తిక్క కుదిరింది చిప్ప కటింగ్ వాడికి.
ఇక్కడ నుంచి చూస్తే అక్కడ గుడి గోపురం. Good morning mummy. Bye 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 Shivayya bye. Srisailam అట్ట పోతే ఇక్కడైతే మనం వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇక్కడ శిఖరము, ఆ కింద దోరణాలు, అక్కడ ఆత్మకూరు, కర్నూలు అట్ట వెళ్ళిపోతాము. అన్న ఫుల్ స్లీప్ వేసినారు, ఇంకా అందరూ అలసిపోయినారు. ఇంకా ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. స్టాప్ పెట్టేద్దాము 1 అవర్. 4:30 అట్లా స్టార్ట్ అయిపోతాం శిఖరం నుంచి. కొద్దిగా చల్లబడిన తర్వాత స్టార్ట్ అయిపోతే జర్నీ సాగుతుంది. ఈ వేడికి అసలు అది కాకుండా శాండీ కూడా ఫుల్ అలసిపోయింది కాబట్టి. వెళ్ళేటప్పుడు చెప్తున్నా కదా మీకు, ఇక్కడ శిఖరం ఉంది, శిఖరం కూడా చూపిలేదని. మీకు పార్ట్ 1 శ్రీశైలం బ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది శిఖరం నేను ఎందుకు చూపిలేదు అప్పుడు అని చెప్పేది. ఇప్పుడైతే ఇక్కడ మనం శిఖరం చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. చలో ఇట పైకి వెళ్ళిపోవాలి. ముందర చూన్నా, ముందర చూన్నా, అయిపోయి మట్టే వస్తున్నాడు. ఆడు చూడు, ఆడు నీడ ఉంది. శాండీ కూడా పడుకుంటారు కాసేపు. నా అల్లరి లేపుతున్నా నా వస్తుంది అది. ఎవరు కదిలిలే, ఆయన చూసుకుంటూ వినాడు దాని దగ్గరికి. అస్సలు అది ఎందుకు వచ్చింది అమ్మా. ఆ తర్వాత రివర్స్ నా ఎందుకు ఎట్టొచ్చింది తెలుసా? అమ్మ బీభత్సంగా వచ్చింది. వీడియో చూపిస్తాను నీకు.
ఇద్దరు మొబ్బంత ఆ కోత అంటుకొని అటే.
ఎందుకు? నిన్నంటికంటే బాగుండ్రా. ఇలా పైకి ఎక్కి రావాలి మొత్తం శిఖరంకి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, 20 రూపీస్ అనమాట పైకి వెళ్ళడానికి. ఇక్కడే శిఖరం ఉండేది. ఇక్కడి నుంచి మనం చూస్తే గుడి గోపురం పైన త్రిశూలం ఉంటది. ఆ త్రిశూలం కనపడిస్తే నెక్స్ట్ మానవ జన్మ ఉండదని అంటారు ఈ నందిలో నుంచి చూస్తే.
ఈ నంది మధ్యలోంచి చూస్తే అక్కడ మనకు త్రిశూలం కనపడితే గోపురం పైన మానవ జన్మ ఉండదని అంటారు. అలాగే వచ్చేసి ఇక్కడైతే ఈ శివలింగం అయితే ఇది బల్ల ఉంటది డిజైన్, ఇక్కడ అంతా క్లారిటీ బల కనపడిస్తుంది. ఇది అయితే 10 రూపీస్ ఇస్తే బైనాక్యులర్ లో కూడా చూడొచ్చు మనము. 10 రూపీస్ ఇచ్చిస్తే. లోపల టెంపుల్ అయితే ఇప్పుడే లింగం అయితే చూసి వచ్చిండే. అది ఏంటో గానీ ఎక్కడైనా కానీ శివలింగం చూస్తే మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తది. ఏదైనా లైఫ్ లో కూడా ఏదైనా సక్సెస్ కాకుండా ఏదైనా భయం అనిపించినా కూడా ఏ సక్సెస్ అవుతాంలే అన్నంత ధైర్యం వస్తది శివుని తలుసుకుంటే. నాకైతే హ్యాపీనెస్ కూడా అట్టే అనిపిస్తుంటది. ఓం నమ శివాయ. ఓకే మరి పద ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి ఆయన డాగ్స్కి ఏదైనా ఫుడ్ ఇద్దాము, బిస్కెట్స్ ఏమైనా పెట్టేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. ఈడుండే కోతులు మాత్రం చాలా పవర్ఫుల్ ఉన్నాయి శిఖరం పైన. వచ్చినప్పుడు జాగ్రత్త కొద్దిగా, అంటే అవి ఏం చెయ్యవు, మన చేతుల్లో ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా లాక్కునేకి వస్తాయి.
కారు యాక్సిడెంట్లు అందరూ పోయిపోయారు,
కార్ యాక్సిడెంట్ లోనా?
కొడుకులు కూడా.
ఇన్నారు కదా ఆయన చెప్పిండేది, ఆయన ఫ్యామిలీ మొత్తం టోటల్ యాక్సిడెంట్ లో చనిపోయినారు, అప్పటి నుంచి ఇక్కడ ఉన్నా అంటున్నాడు. నేను కూడా 3 ఇయర్స్ అయింది ఈయన్ని ఇక్కడ చూడబట్టి. మొత్తం ఇక్కడ ఉండే డాగ్స్ కి పిల్లులకి అన్నిటికీ ఫుడ్ పెట్టుకుంటే ఉంటుంటాడు ఆయన. స్వామి నిన్న నైట్ ఎలుగుబంటి వచ్చినప్పుడు నువ్వు చూసినావు కళ్ళతోని,
అయ్యో ఒకసారి కాదు 100 సారి చూశాను. వెయ్యి ఎందుకన్నది పోయి లోపల గేట్ వేసుకుంటాము.
నిన్నేమంది అప్పుడు అది? అవునా, నిన్న నైట్ కూడా వచ్చింది అయితే.
అదిగో ఆయన సెల్లులో ఉంది చూడు ఫోటో.
ఇది ఎవరి సెల్లో?
ఆయన ఇప్పుడు మాట్లాడేదా
అవునా, ఆయన సెల్లో ఉందంటే ఎలుగుబంటి ఇటుకొచ్చిండేది, చూద్దాం పదండి.
చూపిస్తాను.
వచ్చింది, ఆడ ఉంది, ఇంకేం క్లారిటీ ఉంది కదనా.
వీడియో ఉందన్న.
వీడియోనే అది, వీడియోనేగా.
ఇంత సౌండ్ లో వచ్చిందన్న ఇక్కడ.
నైట్ టైం సైలెంట్గా ఉంటుంది కదా, ఇక్కడే కదా రోడ్లో అది
ఇదిగో నా ట్యాంక్ మీద నుంచే తీస్తుంది. ఇగో ఈ అబ్బాయి తీస్తుంది.
అట్ట. ఏం స్వామి ఎలుగుబంటి అది?
భలే కొట్టుకున్నారు ఇద్దరు.
అంటే మీరు లైవ్లో చూసినారు దాన్ని?
సాయంత్రం 6:30కి సాయి.
6:30కి సాయంత్రం ఈవినింగ్ 6:30 అప్పుడట కొట్లాడినాయంట ఎలుగుబంటి అది. కానీ ఎలుగుబంటితోనే అది గెలిచి వచ్చిందంటే ఒప్పు దాని అసలు దాని పవర్.
అది చిన్నది కాదు, నాకాని లావు. చూసారా వాళ్ళు వీడియోలో?
చూసినా చూసినా చూసినా. అదేనా అదేనా అదొకటే నీకు ఈ సకాలు తిరిగేది వస్తుందా?
ఇంకా వస్తుంది, ఎండాకాలం కదా, నీళ్ళకి ఇక్కడికే వస్తుంది అన్నీ.
నీళ్ళు తాగడానికి.
చిత్తపులి కానీ అన్నీ ఇక్కడికే వస్తుంది.
ఆహా, అదే ఎండాకాలం కదా ఇప్పుడు, నీళ్ళు తాగడానికి ఇక్కడికి వస్తుంటాయి. దాని ఇప్పైనైతే ఎలుగుబంటి అయితే కొట్టింది. ఆడ కనబడిస్తున్నాయా అవన్నీ ఎలుగుబంటి కొట్టింది. స్వామి పేస్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పోతున్నారులే, పోతున్నారు.
అసలు ఆయన్ని టచ్ చేసినా కూడా ఇది ఊపినే ఉండదు, అరుస్తూనే ఉంటది.
రారా గజ్జి కుక్క నీ యాలి, ఎంతసేపు నీ యాలి, కార్లు మొత్తం వేడేసి ఎట్టుంది తెలుసు అట్టు మంటలేస్తుంది ఆడంటే ఆడ నీ యాలిలే. తొందర కార్ స్టార్ట్ చేయలే పదాము ఇంకా.
ఊపో సరే. మన మల్లేష్ ఇది కొనికేనాడు. శాండీ కాళ్ళ ఇది
రే రే ఏంద్ర అది డుమ్ము డుమ్ము కని సౌండ్ వస్తుంది నీ యాలి, ఎంత బాగుందిరా అది. లేలే నా కోటి కొనుక్కోటి రూపాయలు చిప్ కటింగ్ కూడా.
స్టార్ట్ అయితే అయిపోదాము. శాండీ కూడా ఫుల్ నిద్ర అయిపోయింది కదా శాండీ, నేను వచ్చినప్పుడు అయితే ఫుల్ నిద్రపోయింది. ఇంకా శాండీది కూడా నిద్ర అయితే అయిపోయింది. మరి ఇంకా స్టార్ట్ అయిపోదాం. టైం వచ్చేసి 4:30 అవుతుంది. కొద్దిగా చల్లగా ఉంటుంది. మనం దోరణాలకి వెళ్ళిపోయే లోపల కొద్దిగా చల్లబడి ఉంటుంది. ఇంకా అంటే కార్ స్టార్ట్ అయితే అయిపోయి నిద్రపోతూనే ఉంది. ప్రశాంతంగా ఉంది శాండీకి ఒకటే ఫ్రీగా, మా అందరికి ఇరగడమే. ఎందుకు లేసు మరి?
ఏందో ప్రశాంతత గురించి మాట్లాడుతుంటే నువ్వు నీ యాలి డిక్కీలో పడేసిన వాళ్ళ గుద్దంత ఎర్రగైపోతుంది నీ చిప్ప కటింగ్ నేల.
చూసినారు కదా ఇందాక వైట్ కుక్క ఎంత డేంజర్ అనేది. ఎలుగు బంటే కాదంట అది, చెంచులంటే పోయి ఉడుములు కూడా పట్టుకొని వస్తుందంట ఆ కుక్క. దోర్నాలను అయితే ఇప్పుడే క్రాస్ చేసి వచ్చి ఇక్కడ పెట్రోల్ కట్టించుకొని మన శాండీకి అయితే కొద్దిసేపు రెస్ట్ ఇచ్చినాం ఇక్కడ. ఎందుకంటే మరి ఇప్పుడు ఇందాక ఘాట్ రోడ్ లో 65 కిలోమీటర్స్ ఘాట్ రోడ్ లో వచ్చింది. మరి ఇప్పుడు కర్నూలు వరకు అంత ఘాటే అనమాట. కర్నూలు వరకు కాదు, ఆత్మకూరు వరకు ఘాట్ రోడ్డే ఉంది కదా. ఇది కూడా ఒక 30-40 కిలోమీటర్స్ ఉంటుంది ఘాట్ రోడ్డు. అందుకోసమే వెనక్కి గుచ్చింది కదా శాండీ, ఆ ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయ్యే ముందర కొద్దిసేపు రెస్ట్ ఇద్దామని చెప్పి శాండీకి అయితే ఇక్కడ రెస్ట్ ఇచ్చిండే. కానీ మన శాండీ మాత్రం రెస్ట్ తీసుకోదు, అట్ట తిరుగుతూనే ఉంటది. ఇందాకైతే పోయి ఆడ కుక్కని గెలికింది, ఇప్పుడు ఏం చేస్తుందో.
నీకు గుండు కొడదామని బ్లేడ్ వెతుకుతున్నారా చిప్ప కటింగ్ నేల నీ యాలి. లే లే కార్లు ఎట్ట తోలే లేడు, గేరు క్లచ్ ఇవన్నీ ఇవే. నీ యాలి నాకన్నీ ఇలా తొందర తోలుతాను, నాకు బ్రేక్ అవసరం లే గీక్ అవసరం లే. ఘాట్ రోడ్లో దూసుకొని పోతా, ఎలుగుబంటి వచ్చినా పంది వచ్చినా ఏమొచ్చినా.
కూర్చో పడుకో. నాకు తెలుసు శాండీ నీకు రెస్ట్ కావాలని, చిన్నప్పటి నుంచి చూసిన శాండీ, నాకు తెలుదా నీ గురించి. రా ఏమనరా, ఒకటి కుక్క పిల్ల కావాల, వేట కుక్కలు ఏడుంటాయి అస్సలు. ఇక్కడ ఉండే చెంచు పిల్లలు అయితే పిలిచినా కూడా రారు దగ్గరకు అస్సలు. ఆ బొరుగులు ఇచ్చేయరా, బొరుగులు ఇచ్చే. ఉండు ఉండు సైడ్ కాపుతా సైడ్. అన్ని లోపల వెళ్ళిపోయి అన్న చెట్టు ఎక్కినాయి. రాండి రాండి, ఎప్పుడైనా కూడా లోపల పెట్టెళ్ళండి, ఎందుకంటే రోడ్డు దగ్గర అయితే చాలా డేంజర్ అనమాట. దాంట్లోకి తెలియదు కదా. దాని దాని రాండి రాండి రాండి. అన్ని సార్లు వేసుకుంటాయి ఇవి. ఈసారి వచ్చినప్పుడు అరటి పండ్లో గెల ఎత్తుకుని
துணைன்னு நான் சொல்லி கூட இருப்பேன்.
అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఒక వేట కుక్కలు ఉంటాయని ఇందాక ఆయన పెట్రోల్ బంక్ లో ఆయన చెప్పినాడు అనమాట. అందుకోసమని ఒక వేట కుక్క కోసం చూసాం. ఒకవేళ దొరికిందంటే తీసుకొని పోదాము. ఇప్పుడు ఇందాక వీళ్ళని అడిగింటే అక్కడ అక్క వాళ్ళని అక్కడ గుడిసెల్లో వాళ్ళు చెంచులతో అయితే ఉంటాయి, ఒకసారి అడగండి అన్నారు. చూద్దాం ముందుకు వెళ్ళేటప్పుడు అక్కడ ఏమైనా చెంచులతో ఉన్నాయంటే ఒక వేట కుక్క దొరికిందంటే తీసుకొని పోదాం. ఇక్కడ అడుగుదాం ఒకసారి వీళ్ళని. కుక్కలు ఉన్నాయి మీ దగ్గర? వేట కుక్కలు ఏమన్నా? కుక్క పిల్లలు కూడా లేవా? లేవంటే ఇక్కడ కూడా కుక్క పిల్లలు ఉన్నాయా వేట ఏమన్నా? చిన్న పిల్లలా? చూపి నాకు. ఇంత ఉన్నాయంటే ఏవో వేట కుక్కలు, చూద్దాం పండి. చూసి ఒకవేళ బాగున్నాయంటే తీసుకొని పోదాం. ఏం పేరు మీ పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు? మౌనిక. నీ పేరు? దుర్గా. నీ పేరు? స్వాతి, దుర్గా, మౌనిక. అందరికి హాయ్.
హాయ్ చెప్పండి.
ఈ అమ్మ పేరేం పేరు? రాధిక. హాయ్. ఇక్కడ ఉన్నాయి ఇవి, కానీ కలర్ ఏమంతలా బ్లాక్ దాడు ఉంది, కానీ అది ఫీమేల్ అంట. మనకు మేల్ కావాల్సి ఉండేది. ఆల్రెడీ మనతో శాండీ ఉంది కదా ఫీమేల్. కుక్క పిల్లని అయితే వెతికినాడు కానీ అది దొరకలేదు, ఎక్కడ పోయిందంట. మనం అన్న నెంబర్ ఇప్పించుకొని ఎప్పుడైనా కుక్క పిల్లలు పుట్టినప్పుడు ఎమ్మడి వచ్చి తీసుకొని పోయి ట్రై చేద్దాం, అంతే కదా సీనన్న?
అంతేలే. ఆడ మాకాడనే ఫస్ట్ రూపాయలు పైగూడెం.
యాడా ఆ పై గూడెమా? యాడో పై గూడెం ఉందంటే అక్కడ వెళ్దాం పద. మన కార్ చుట్టూరు తిరుగుతుంది చూడు వేట కుక్క, అది అసలు చాలా అస్సలైన వేట కుక్క అంట వీళ్ళ దగ్గర ఉండేది. ఇది ఇట్లాంటిది కావాల్సి ఉండేది మనకి. చూస్తున్నారా? వేట పోయినంటే ఖచ్చితంగా పట్టుకొస్తాయినా?
ఇదేనా మెయిన్గా?
మెయిన్ అదే.
ఏం పేరు దాని పేరు?
అద్దాలని పిల్లకి పలుకుతుంది.
అద్దాలు. అద్దాలు అద్దాలు అంట దాని పేరు. నా నీ కడ్రా రేసుకునే ఉన్నా నువ్వు, జాగ్రత్త, పిక్కలు పీకింది. ఏమందా?
చెడ్డను పెంతను సన్న.
అవేంట అస్సలైన వేట కుక్క అది. బ్లాక్ సూపర్ ఉంది కదా, అట్లాంటిది కావాలి మనకి ఒకటి. అట్లాంటిది చూసి నాన్న ఎప్పుడన్నా వస్తాము.
యాన పుడితేనే కుక్కలకు.
చలో మరి జూన్లో అయితే ఉంటాయంట ఇక్కడ బాగా ఎక్కువ కుక్క పిల్లలు. అప్పుడు ఒకసారి మనం ఎట్టా శ్రీశైలంకి మనం వస్తూనే ఉంటాము, మనకి దగ్గరే కాబట్టి ఒకసారి జూన్లో వచ్చినప్పుడు చూద్దాం. ఎలుగుబంటి ఎక్కువ ఇవి ఉంటాయి, ఇవి చాలా డేంజర్ అసలు ఆ ఎలుగుబంట్లు.
హాయ్.
అబ్బా హాయ్ అంట. ఎలుగుబంట్లు ఉంటాయి ఎక్కువ ఈ అడవిలో నాకు తెలిసినంత వరకు మాక్సిమం. అది శిఖరం పైన కూడా చూసిండేది అదే ఆ ఎలుగుబంటే. అడిగి పంది అడిగి పందిరా, అగా పోతుంది చూడు, పోతుంది చూడుగా, పోతుంది, కనపడిచిందా కనపడిచిందా, పోతుందా?
అవునవునవును.
ఎంత లా ఉంది నది, గాడు పోతుంది చూడుగా, కనపడిచిందా గాయస్?
ఒక 25-30 కిలో పిల్లలు ఉంటుంది.
కనబడిచ్చింది కనబడిచ్చింది అగో.
ఎంత లా ఉంది. మేమైతే శిఖరంలో పడుకోవాలనుకుంటే నిన్న నైట్ అక్కడికి ఎలుగుబంటి వచ్చింది. మాతో టెంట్ కదా ఉండేది, బయటే పడుకుంటే టెంట్ వేసుకొని కార్ సైడ్ కాపుకొని బయట టెంట్ వేసుకున్నప్పుడు కానీ పడుకొని ఆ ఎలుగుబంటి వచ్చింటే గిన గోవింద. అందుకే నిన్న శ్రీశైలంలోనే పడుకేంటి, మంది ఉండే చోటే. శిఖరం గిన వచ్చి పడుకేంటే ఎలుగుబంటి అన్న కాయ చెప్పబోతుంది.
లేదు, మనం పక్కలో బెడ్షీట్ కప్పుకొని అనుకుంటాం.
వీళ్ళేం కార్లో పడుకున్నారు, మేమే టెంట్ లో పడుకుండేది. గోవింద మా కథ. మల్లయ్య
మళ్ళీ ఇంకా చీల్చి చెండాడుతున్నాయి.
ఏమో అదేం లేదు, చెయ్యి వేసుకుని మనం కొట్టాడు.
గోవిందా గోవిందా.
good morning mummy, good morning. దా శాండీ, అమ్మ అమ్మ అమ్మమ్మ.